నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండల కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో అంకుసాపూర్ సర్పంచ్ కొయ్యడ ఎల్లవ్వ నాంపల్లి, ఉప సర్పంచ్, గ్రామ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ కొయ్యడ ఎల్లవ్వ నాంపల్లి మాట్లాడుతూ గత కొద్ది రోజుల నుంచి చెట్లు అమ్ముకొని డబ్బులు తీసుకున్నాను అంటూ తనపై చాలా ఆరోపణలు వచ్చాయన్నారు. ఈ సందర్భంగా ఈరోజు నిర్వహించిన గ్రామ సభలో చర్చించగా అవన్నీ తప్పుడు ఆరోపణలని గ్రామస్తుల ముందే లెక్కలు చేయడం జరిగిందన్నారు. కొందరు కావాలని తన రాజకీయ జీవితాన్ని, తన సర్పంచ్ పదవిని బదనాం చేయాలని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని వాపోయారు. ఇక మీదట తనపై తప్పుడు ఆరోపణ చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. వీరి వెంట ఉప సర్పంచ్ నాగరాజు, గ్రామస్తులు అంజయ్య, పరశురాములు, బీఆర్ఎస్ గ్రామశాఖ అధ్యక్షులు తుమ్మల కనకయ్య, జీల ముత్తయ్య, పెంటల ముత్తయ్య, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
అంకుసాపురం గ్రామంలో మన మీద పడిరాని వాళ్ళు కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడతారు. అందరము గ్రామ ప్రజలం అందరం కలిసి అభివృద్ధి చేద్దామని ఇదే చంద్రవంక ప్రాజెక్టుల చెట్ల గురించి గత ఐదు నెలల గురించి మా మీద చాలా ఆరోపణలు వస్తున్నాయి. అందరి అధికారుల దగ్గరికి తిరిగారు. అందరం అనుకొని చేసిందే పల్లె ప్రకృతి వనానికి, బతుకమ్మ దెబ్బకు, ఐకేపీ సెంటర్కు, ఊళ్ళే వైండింగ్లా చేద్దామని అనుకున్నారు. అనుకున్నాము. అందరం అనుకొని ఈ చెట్లు అమ్మగా వచ్చిన డబ్బులతోటి ఈ అభివృద్ధి పనులు చేసినాము. స్కూళ్ళకు ఒకటి ప్రాజెక్టు కొనుక్కొచ్చినాము. ఇవన్నీ పనులు చేస్తే మా మీద కొంతమందికి పడిరాక దుష్ప్రచారం, తిన్నాడు అమ్ముకున్నాడు మాకు తెలియదు అని అన్నారు. ప్రతి సంఘాల వాళ్ళు, గ్రామ ప్రజలు, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి చెట్లు అమ్మిన విషయం తెలుసు. అమ్మిన రోజు వీళ్ళందరూ ఉన్నారు. ఏది గ్రామంలో కొంతమంది పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు ఉన్నారు. అదే పెద్ద మనుషులు ఇలా కొన్ని రకాలుగా దుష్ప్రచారానికి పాల్పడి మాకు అనుకూలంగా ఉండలేడు అనే భావనతోటి గత ఐదు నెలల నుంచి రకరకాలుగా అన్ని అధికారుల దగ్గరికి పోతారు, పేపర్ స్టేట్మెంట్ ఇస్తారు. ఈరోజు అదే ప్రకారం ఇంకోటి డబుల్ బెడ్రూమ్ల గురించి కూడా ఇంటికి పదిహేను వేలు తీసుకున్నాడని ఒక ఆరోపణ చేసారు. డబుల్ బెడ్రూములు రాలేదు, ఆరోపణ లేదు, పైసలు తీసుకోలేదు, ఇవన్నీ ఆరోపణలు చేస్తారు. పోయి ఐదు నెలల నుంచి జరగగా జరగగా ఈ రోజు కూడా గ్రామంలో మహిళలు, యువత, వారు గ్రామ పెద్ద మనుషులు అందరూ అనుకూలంగా సానుకూలంగా ఉన్న చాలా మంది గ్రామస్తులు అందరూ రావడం జరిగింది. ఇలా గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్క ప్రకారంగా లెక్క ఏమేం చేసినావు, దేనికి ఎంత అయినాయి, ట్రాక్టర్లకు ఎంత, జేసీబీకి ఎంత, ఎక్కడేం చేసినావు అనేది ప్రతి ఒక్కటి లెక్కలు చేయంగా ఈరోజు నేను పెట్టిన దానికి చెట్లకు వచ్చిన దానికి నాకు ఇలా మొత్తం లెక్కలు చేస్తే, అందరి సమక్షంలో లెక్కలు చేస్తే నాకు లక్ష నలభై తొమ్మిది వేల దాకా తెలియదు.
ఇవన్నీ చేశారు. కాకపోతే ఈ ఐదు నెలల నుంచి కూడా మేము ఐదారు నెలల నుంచి భరించుకుంటా ఓపిక పట్టుకుంటా సరే ఏమో చూద్దాం చూద్దాం అన్నారు. అనవసరంగా ముందు భవిష్యత్తు గురించి ఎలక్షన్లు దగ్గర ఉన్నాయి కాబట్టి, లేకపోతే ఇంకేంది మేము చేసే పనులు ఓర్వజాలక ఏది బతుకమ్మ తెప్ప కానీ, పల్లె ప్రకృతి వనం కానీ, నర్సరీ కానీ, అదే ప్రకారంగా ఏది ప్రాజెక్టులు కానీ మేము చేసే పనులు ఓర్వజాలక వాళ్ళు భరించుకోలేక జీర్ణించుకోలేక మా మీద లేని లేని ఆరోపణలు చేశారు. చాలా దగ్గరికి పోయారు, డిపిఓ గారి దగ్గరికి పోయారు, కలెక్టర్ గారి దగ్గరికి పోయారు, ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయారు, ఉన్నంత అధికారులు ప్రతి ఒక్కరి దగ్గరికి పోయారు. పోయి సరే అందరి అధికారం మేరకు ఆలోచన మేరకు ఇలా సభ పెడితే సభలు అనేది అందరి సమక్షంలో అందరు ఉండి యువత ఉండి లెక్కలు చేసారు. ఇవి నేను చేసిన లెక్కలు కాదు, గ్రామంలో ఉన్న యువతనే లెక్కలు చేసారు. అందరి సమక్షంలో లెక్కలు చేయగా నాకు లక్ష నలభై తొమ్మిది వేల వరకు నాకు తేలడం జరిగింది. దాని గురించి దయచేసి అధికారులు కానీ ఇంకోళ్ళు కానీ ఇది నాకు ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి వచ్చిన బరువును బాధ్యతను నేను దాన్ని తొలగించుకోవాలి, సమాధానం చెప్పాలి. కాబట్టి ఇదే ప్రకారంగా నేను ఎవరి మీద ఈర్ష్యపూర్వకంగా కాదు, ఎవరి మీద దేశభావంతో కాదు, నా మీద ఉన్న బాధను రానున్న ఎలక్షన్లకు కావచ్చు, లేకపోతే ముందు భవిష్యత్తు కావచ్చు, ఇది తిన్నడు తిన్నడు అని అంటారని ఊళ్ళే మంది బాధ భరించలేము అనే భావనతోటి ప్రెస్ మీట్కు రావడం జరిగింది. మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క పురుషునికి, యువకులకు చేసిన పని అందరికీ తెలుసు. కాకపోతే కొంతమందికి నేను గిట్టకనో, లేకపోతే నేను నా మంచితనము ఏదో ఓర్వజాలక వీళ్ళు ఈ ప్రకారంగా నా మీద దుష్ప్రచారం చేయడం జరిగింది. కాబట్టి ఇది అందరికీ విన్నవించుకుంటూ నేను ఎట్లాంటి తప్పు చేయలేదు, వీళ్ళందరి సమక్షంలో తెలిసింది, ఇది అందరికీ తెలవాలి తప్పు చేయలేదని, ప్రతి అధికారులకు కూడా ఈ పేపర్ స్టేట్మెంట్ అందాలి అని మీ దగ్గరికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.